గణేష్ ఉత్సవాలకు సంబంధించి పర్యావరణ పరిరక్షణ కోసం మట్టి గణేష్ విగ్రహాలను ఉచితంగా పంపిణీ చేశారు. హైదరాబాద్ శివం రోడ్డుకు సమీపాన గల డీడీ కాలనీ వారి కోసం మరియు ఎస్బీఐ కాలనీ వాసుల కోసం ఈ పంపిణీ జరిగింది. హైదరాబాద్ సిటిజన్స్ ఫోరం ఆధ్వర్యంలో ఎస్బీఐ పార్క్ లో ఈ కార్యక్రమం జరిగింది. దేవుణ్ణి పూజించడంతో పాటు పర్యావరణాన్ని కూడా కాపాడుకోవాలని వక్తలు పేర్కొన్నారు.
కుమార్ మధ్యలోకి రావా?
తీసుకోండి, మీరు తీసుకోండి, తీసుకోండి, పోనీ వీడియో తీసుకోండి.
అందరు పట్టుకోండి నువ్వు. కొద్దిగా సార్ సార్ మీరు కొద్దిగా. హైదరాబాద్ సిటిజన్ ఫోరం ఆధ్వర్యంలో గత 10 సంవత్సరాల నుంచి హైదరాబాద్ నగరంలో 40 సెంటర్లలో ఉచితంగా మట్టి గణేష్ల పంపిణీ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఇది హెచ్ఎండిఏ సహకారంతో నిర్వహిస్తున్నాం. భారతదేశంలో వైభవంగా నిర్వహించుకునే పండుగల్లో గణేష్ పండుగ ముఖ్యమైనది. కానీ ఆ పండుగకు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్, విష రసాయనాలతో వాడిన గణేష్లని అత్యధికంగా తయారు చేస్తున్న పరిస్థితుల్లో మనం ఉన్నాం. దాంతో కాలుష్యం మరింతగా పెరిగిపోతున్న పరిస్థితుల్లో ఉన్నాం. కాబట్టి మనందరం మట్టి గణేష్లను ప్రతిష్ఠిద్దాం, అందరం పర్యావరణహితంగా గణేష్ ఉత్సవాలను నిర్వహించుకుందామని హైదరాబాద్ సిటిజన్ ఫోరం కోరుకుంటున్నది.
సందర్భంగా ఉచిత పంపిణీ అనేది జనానికి చిన్న విగ్రహాలు, మట్టి విగ్రహాలు అలవాటు చేయడం కోసం ప్రవేశపెట్టినటువంటి స్కీమ్ ఇది. ఈ హైదరాబాద్ సిటిజన్స్ ఫోరం వాళ్ళు ఈ బాధ్యత తీసుకున్నందుకు అభినందనలు. ఎస్బీఐ పార్క్ వారికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాము. మరి పర్యావరణ పరిరక్షణ కోసం అందరూ సహకరించాల్సి కోరుతూ గౌరవనీయులు పార్థసారథి గారు, రిటైర్డ్ సూపరింటెండెంట్ గారు, ఉస్మానియా యూనివర్సిటీ వారు మా కాలనీలో ఉంటారు. వారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ వినాయక చవితి అడ్వాన్స్ శుభాకాంక్షలు.
Voice voice.
ఈ కార్యక్రమము ఎప్పటి నుంచో కొన్ని ఏళ్ళ నుంచి మా రమేష్ గారు మా సెకండ్ కింద సెకండ్ ఫ్లోర్ ఉంటారు.
వీరయ్య గారు.
సో రమేష్ గారు దీనికి చొరవ తీసుకొని అందరికీ పర్యావరణం మంచిగా ఉండాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తున్నారు. వారు ఇదే కంటిన్యూగా కొనసాగాలని చెప్పి ఆ భగవంతుడు వారికి ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి కోరుతున్నాను, తెలియజేస్తున్నాను.